రైతులు పండించిన ధాన్యాన్ని రైతు సేవా కేంద్రాల ద్వారా అమ్మకాలు చేపట్టి ప్రభుత్వం నిర్దేశించిన మద్దతు ధరను పొందాలని ఎమ్మెల్యే విజయచంద్ర తెలిపారు. సోమవారం నాడు పార్వతీపురం నియోజకవర్గంలోని సీతానగరం మండల కేంద్రంలో పెదభోగిల రైతు సేవా కేంద్రంలో ధాన్యం కొనుగోలును జ్యోతి ప్రజ్వలన చేసి కొబ్బరికాయను కొట్టి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు దళారుల బారిన పడకుండా మోసపోవద్దని అన్నారు. రైతులకు ప్రభుత్వం ఉచితంగా గోని సంచుల సరఫరా చేయడంతో పాటు లేబర్ ఛార్జీలు కూడా ప్రభుత్వమే భరిస్తుందని తెలిపారు.
ముందు ఈ సేవా కేంద్రంలో మీరు ఒక మాట చెప్పేసి మీరు అమ్ముకునే విధంగా, అంటే రైతుని ఎక్కువగా లాభపరచాలన్న ఆలోచనతో. అంతేకాకుండా మీరు చెప్పిన సమస్యలు కూడా ఉన్నాయి. మీ అందరికీ కూడా ఇక్కడ సివిల్ సప్లై వాళ్ళకి అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా చెప్తుంది. మిల్లర్స్తో మాట్లాడే అవసరం ఉంది. కావాల్సి వస్తే నేను కూడా మాట్లాడతాను. గత ప్రభుత్వం లాగా ఇప్పుడు ఐదు కేజీలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారనే విషయం తెలుస్తుంది. దాన్ని అరికట్టించాల్సిన బాధ్యత మీ పైన, అలాగే సివిల్ సప్లై డిపార్ట్మెంట్ పైన కూడా ఉంది. నేను కూడా ఈరోజు కూర్చొని మాట్లాడతాను. ఎందుకంటే కష్టపడి పండించిన రైతుకి అది ఒక కేజీ అయినా కష్టంగానే ఉంటుంది. మనకి పండేది ఒకే పంట, మనకు వచ్చేదే ఖరీఫ్, రబీ ఎక్కువగా వేయరు. సో అది ఇంకా చేయలేని పక్షంలో సంవత్సరానికి ఒక పంటలో కట్ చేయడం అనేది చాలా కష్టంగా అనిపిస్తుంది. కాబట్టి దీనిపైన మీరు ప్రత్యేక కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇందాక చెప్పిన ఏవైతే ఉన్నాయో లీ పట్టాలు కానీ, లీజ్ లీజ్ డాక్యుమెంట్ రైతులు కానీ, కౌలు రైతుల గురించి కానీ కానీ ఈ ప్రొక్యూర్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని మీరు ఒకసారి గుర్తు చేసుకుని ఎన్ని అయ్యాయి, ఎంతవరకు వచ్చింది అనేది ఒకసారి చూడండి. ఇందాక మీరు ఇచ్చిన క్లారిటీ ముప్పై నాలుగు వేలు అంటున్నారు, మీరు తొంభై నాలుగు వేలు అంటున్నారు.
హలో.